మనిషికి ఆశ అనేది ఒక కాంతి లాంటిది. అది అంధకారంలో దీపం. ఆశ ఉన్న చోటే మార్గముంటుంది. రాత్రిపూట ఎంత చీకటి ఉన్నా ఒక చిన్న దీపం వెలిగితే చీకటి పారిపోతుంది. కొన్నిసార్లు మన జీవితంలో కూడా అంతా అయిపోయినట్టు అనిపిస్తుంది. దారి కనిపించదు, ఏమీ చెయ్యాలో తెలియదు. జీవితం భారమవుతుంది, మనస్సు మాయమవుతుంది. ఆ సమయాల్లో ఒక చిన్న ఆశ మనలో వెలిగితే అదే మనకు మార్గం చూపుతుంది. ఆశ అనేది మన జీవితంలోని అంతరంగ దీపం లాంటిది. దాని కాంతి మన భయాలను, మన నిరాశను, మన మనసులోని చీకటిని తొలగిస్తుంది. కావున ఎలాంటి పరిస్థితులలో అయినా మన మనసులో ఆ ఆశ కాంతి దీపాన్ని ఆరనివ్వకూడదు. ఎందుకంటే ఆశ ఉన్న చోటే మార్గముంటుంది.
మరి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో రాయండి. ఫ్రెండ్స్, ఈ మంచి మాట మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి.